అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHU life love. ఈరోజు నా వీడియో ద్వారా మేము మొన్న శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం అనమాట. చక్కగా ఉదయాన్నే లేచి ఇలా ముగ్గులు పెట్టుకొని గుమ్మాలకి వాటికి అమ్మవారికి నైవేద్యాలు రెడీ చేసుకొని ఇలా మాకు కలిగిన దాంట్లో చక్కగా తయారు చేసుకొని ఫోటో పెట్టుకొని అలా నీట్గా పూజ అయితే అయిపోయింది. ముగ్గురు ముగ్గురు ముత్తైదులు కూడా తాంబూలం ఇచ్చుకొని అయితే ఆ రోజు సాయంకాలం మా ఇంటికి ఒక బంధువు అయితే వచ్చారు. ఆ బంధువు గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎవరా బంధువు అనేది చూసేయండి. సాయంకాలం ఇలా వచ్చాయనమాట. మా బావకి భోజనం ఇచ్చేసి షాప్కి వెళ్ళి వచ్చేసిన అలా కూర్చున్నాను గుమ్మం దగ్గర. నన్ను చూసి గబగబా ముందుకు వచ్చేసింది. రాగానే చక్కగా ఏదో ఇంట్లో అరటిపళ్ళు ఉంటే పెట్టాను. అలా 2 రోజులు కోసం కనిపిస్తూ ఉంటుంది. నేనుంటే వచ్చేస్తుంది ఇంటి ముందుకి, లేకపోతే తలుపు తీసి లేకపోతే మాత్రం రాదు పాపం. గోమాత గురించి తెలుసుకుందామండి ఈ వీడియో ద్వారా. మన హిందూ సంప్రదాయంలో ఆవు చాలా పవిత్రమైనదిగా భావిస్తున్నాం. గోమాతగా భావించి పూజలు చేస్తుంటాం. అప్పట్లో పెద్దవారు ఏ శుభకార్యం తలపెట్టినా కూడా ముందుగా గోమాతకు పూజ చేసిన తర్వాత ప్రారంభించేవారు. అలాగే గృహప్రవేశానికి ముందుగా ఆవునే ఇంట్లోకి పంపించేవాళ్ళం. అయితే దక్ష ప్రజాపతి ప్రాణి సృష్టి చేసిన తరువాత కొంచెం అమృతం తాగారు. తాగిన తరువాత వారు ప్రసన్నమయ్యారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధం వెలువడి అంతటా ప్రసరించిందంట. ఆ శ్వాస నుండి ఒక్క ఆవు జన్మించినది. సుగంధము ద్వారా జన్మించడం వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకనే సురభిని గోవంశమునకు మాతగా, జననిగా పరిగణిస్తారు. గోవులో ప్రతి శరీర భాగంలో కూడా ఒక దేవతామూర్తి ఉంటుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. గోవుని ఎంతో భక్తితో పూజిస్తారు. ముందుగా గోవుని శుభ్రంగా కడిగి తల భాగంలో చక్కగా పసుపు కుంకుమ రాసి పువ్వులు పెట్టి పూజించుకుంటాం. గోమాతకు పండ్లు, ఉలవలతో సహా పలు రకాల తృణధాన్యాలు గోవుకు నైవేద్యంగా సమర్పిస్తున్నాం. గోవు చుట్టూ తిరిగి పై భాగంలో కూడా పూజిస్తాం. గోమాతలో ఉన్న రకరకాల అవయవాల్లో సకల దేవతలు కొలువై ఉంటారు. అందువల్లే పురాణాల్లో గోమాతకు ప్రత్యేక స్థానాన్ని పొందుపరిచారు. అలాగే ఆవు పేడతో పూజా స్థలంలో అలికి ముగ్గు పెట్టి పూజా కార్యక్రమాలు మొదలు పెడతాం. అలాగే ఆవు పేడతో వచ్చే పిడకలు కాలుస్తున్నప్పుడు వచ్చిన పొగకు ఎన్నో క్రిమికీటకాలు కూడా నశించిపోతాయి. ఎలాంటి దోషాలకి అయినా వాటి నివారణకు ఆవు మూత్రాన్ని ఇంట్లో బయట చల్లుకుంటాం. ఇది హిందువుల ఆచారంగా భావిస్తాం. అందుకే ప్రొద్దున్న లేవగానే గోమాతను చూస్తే సకల దోషాలు పోతాయని పెద్దలు చెప్తుంటాం.
అలాగే మనం చూసుకుంటే గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలుగాను, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కులో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రుల వారు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమేంద్రులు ఉన్నారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు మొదలైనవి ఉంటాయి. ఇలాగే గోమాతలో ఉన్న రకరకాల అవయవాల్లో సకల దేవతలు కొలువై ఉన్నారు. అందువల్లే పురాణాల్లో గోమాతకు ప్రత్యేక స్థానాన్ని పొందుపరిచారు. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవులోని పృష్ఠభాగం లక్ష్మీ స్థానంగా భావిస్తారు, పూజిస్తారు. పండుగలు, గృహప్రవేశాలు, అపరకర్మలలో కూడా గోవుకు ప్రాధాన్యం ఇస్తూనే ఉంటాం. పూర్వకాలంలో అయితే ప్రజల జీవన విధానంలో అతిపెద్ద వృత్తి వ్యవసాయం. దీనిలో గోవు పాత్ర చాలా కీలకం. ఇక గోవు ఇతర జంతువులకు చాలా విషయాల్లో తేడా ఉంది. గోవు నుండి వచ్చే ప్రతి ఒక్కటి కూడా మానవాళికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా గోమాతను పూజిద్దాం, గోమాతను గౌరవిద్దాం, చక్కగా మన హిందూ ధర్మాన్ని పాటిద్దాం. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయగలని కోరుకుంటూ give your support, subscribe my channel. Thank you, thank you.